అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఈడ్చి కొడితే 5 లక్షల మంది జనాభా లేరు. మన ప్రధానమంత్రి గారు లక్షద్వీప్కి సందర్శించి ఆయన అక్కడ ఉండేటటువంటి సుందరమైన చిత్రాలను చిత్రీకరించిన తర్వాత ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అందరూ కూడా లక్షద్వీప్ని సందర్శించండి అని చెప్పాడు. అంతేగాని ఆయన ఏ దేశాన్ని కించపరచలా, మాల్దీవుల గురించి అస్సలు మాట్లాడలా. వీళ్ళు అగ్రదేశం, వాళ్ళ పక్కన ఉండేటటువంటి అగ్రదేశం, నిద్రలేస్తే పప్పు ఉప్పు నీళ్లు తిండి తిప్పలు అన్నీ కూడా ఈ దేశం నుంచే వెళ్ళాలి. అలాంటి వాళ్ళు కించపరుస్తూ కామెంట్స్ ప్రధానమంత్రి గారిని ఉద్దేశించి. రాజకీయాలు మన అంతర్గతంగా ఎన్నైనా ఉంటాయి, కానీ ఆయన ఈ దేశ ప్రధాని, ఆయన్ని ఉద్దేశించి కామెంట్లు చేస్తారు. మరి క్షమించేయాలా? ఇలా క్షమించుకుంటూ పోయాం, చాలా కాలం అయిపోయింది. బంగ్లాదేశ్ని క్షమించాం, శ్రీలంకను క్షమించాం, ఆఫ్ఘనిస్తాన్ క్షమించాం, చివరాఖరికి బద్ధ శత్రువు పాకిస్తాన్ కూడా క్షమించాం. భారతీయుల ఉద్దేశం ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంత పెద్ద దేశంలో పక్క దేశం వైపు కూడా చూడం, ఇంకా అవసరమైతే వాళ్ళకి సహాయం చేస్తాం. మన శ్రీలంక దివాలా తీస్తే మనం చేసింది కూడా అదే. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మాల్దీవులు ఎంత పెద్ద అంటే వాళ్ళు అంటే గొప్పలు అయిపోయారు వాళ్ళు. చైనా నుంచి 4 రూపాయలు అప్పు రావడంతో భారతదేశం అంటే చులకన భావం. ఈరోజు కాళ్ళ బేరానికి వచ్చారు, క్షమించండి, మేమేదో పొరపాటు అయిపోయింది. ఏదైతే వాళ్ళు భారతదేశానికి వ్యతిరేకంగా మన ప్రధానమంత్రిని కించపరుస్తూ పోస్టులు పెట్టారో ఆ ముగ్గురు డిప్యూటీ మినిస్టర్లు అంట, వాళ్ళని కూడా సస్పెండ్ చేశారు. కానీ అంతకుముందు వాళ్ళు చేసినవన్నీ మర్చిపోయారు. మనం వాళ్ళ దేశ రక్షణ కోసం ఒక 100 మంది మిలిటరీ వాళ్ళని పెట్టి ఒక హెలికాప్టర్ని ఇచ్చి, ఒక యుద్ధ విమానాన్ని ఇచ్చి వాళ్ళకి రక్షణకి సంబంధించి శిక్షణ ఇస్తే, వాళ్ళ ప్రభుత్వం ఒక 3 నెలల క్రితం 4 నెలల క్రితం కొత్త ప్రభుత్వం ఏర్పడితే ముందు ఇమీడియట్గా ఈ క్యాంపులన్నింటినీ ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళు. సరే, దానికి ఓర్చుకున్నాం, ఏం ఇబ్బంది లేదు, ఎందుకు వాళ్ళు వద్దన్న తర్వాత ఉండటం ఎందుకని చెప్పి వెనక్కి తీసుకున్నట్టుంది భారతదేశ ప్రభుత్వం. మరి లెక్కలేనితనం అన్నమాట. చాలామంది ఉన్నారు పక్కనుండే వాళ్ళు, చాలామంది లెక్కలేనితనంగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ గురించి మనం చెప్పేది ఏంది, మీరు ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన ఏర్పాటు చేసుకోండి, ఎన్నికలు జరుపుకోండి, ప్రజలు ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఆ ప్రభుత్వానికి మేము అండదండలు అందిస్తాం అని ఎన్నో రకాలుగా చెప్తే, వాళ్ళు వాళ్ళ దేశంగా మనం గుర్తించలేదు, అక్కడ ఉండే ప్రభుత్వాన్ని మనం ప్రభుత్వంగా గుర్తించలేదని చెప్పి వాళ్ళు యామసీని తీసుకుని వెళ్ళిపోతారు. ఇదంతా ఏంటంటే చెరువు మీద అలిగి ఏదో చేయకుండా వెళ్తారంటారు చూడు, అట్లా తయారైంది. కానీ గొప్ప విశేషం ఏంటంటే ఇంతకు ముందులాగా చిన్న చిన్న విషయాలకు మనం బెండ్ అవటంలా మన ప్రభుత్వం. భారతీయులు మొత్తం కూడా ముక్త కంఠంతో ఒకే తాటి మీదకి వస్తున్నారు.
ప్రతి ఒక్కదాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఏదో ఒక దగ్గర రెండు దగ్గర ఒక యుద్ధం జరిగినా కానీ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయాన్ని వీళ్ళందరూ ఏకీభవిస్తున్నారు. కానీ అది చేస్తే బాగుండు, ఇది చేయకపోతే బాగుండు అని చెప్పి ఎవరైతే విభేదాలు ఇక్కడ క్రియేట్ కావట్లేదు. ఇది ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతుంది. ఇన్ని భాషలు ఉన్నాయి, ఇన్ని సంస్కృతులు ఉన్నాయి, ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి దీంట్లో, కానీ అందరూ ఒకే తాటి మీద ఉంటారు. ఇది ఎలా సాధ్యం అనేది ప్రపంచ దేశాలే ముక్కును ఏలేసుకుని ఉంటున్నాయి. అలాంటి పరిస్థితుల్లో కోన్స్కా గొట్టాంగాలను క్షమించేసి మనం ఏదో దగ్గరికి తీసుకొని, ఇప్పుడు వాళ్ళకి ఏ దేశం నుంచి వస్తారు? అమెరికా నుంచో లేకపోతే చైనా నుంచో పర్యాటకులు వస్తారా? వస్తే గిస్తే మన దేశం నుంచే పోవాలి. సినిమా షూటింగ్లు కానీ ఏదైనా మన రెవెన్యూ వాళ్ళు వాడుకొని మళ్ళీ ఆ డబ్బులతోనే ఇక్కడ వస్తువులు కొనుక్కుంటున్నారు. మరి రేపటి నుంచి ఏం చేస్తారు? అందుకే బతిమలాడుకుంటున్నారు, అయ్యా మమ్మల్ని కాపాడండి, ఏదో పొరపాటు జరిగిపోయిందని. ఇంకా పడాలి. ఇట్లా క్షమించుకుంటూ పోతే ప్రతి అడ్డమైన ఎదరికి ఏంటంటే లోకు అయిపోతాం, ఏం చేస్తారులే వీళ్ళు అన్నట్టుగా. కాబట్టి ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికి కూడా, మనకు రాజకీయాలు ఉంటే వంద ఉంటాయి, అది వేరే విషయం. ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికి కూడా భారతీయులుగా మనం కట్టుబడి ఉండాలి, సహకరించాలి, అభినందించాలి కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.